నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మీరు చాలా బిజీగా ఉంటారు. ఈ రోజు కొంతమంది వ్యక్తులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులకు సంబంధించి ఈ రోజు మంచి ఫలితాలను పొందవచ్చు. వ్యాపారానికి సంబంధించిన వ్యక్తులు కొన్ని పనులలో నిమగ్నమై ఉంటారు. మీకు కొత్త వ్యక్తుల పరిచయం ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రోజు ఇంట్లోనూ ఆఫీస్లోనూ మీకు అవసరమైన సహాయ సహకారాలు అందుతాయి. కార్యాలయంలో మీ సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. ఉన్నత పదవి లేదంటే ముఖ్యమైన బాధ్యతను పొందవచ్చు. ఈ సమయంలో మీరు వ్యాపారంలో మీరు ఆశించిన పురోగతిని, లాభాలను పొందుతారు. వ్యాపారం బాగానే ఉంటుంది, కానీ కొంతమంది రహస్య శత్రువులు మీ వ్యాపారంలో మీరు చేసే పనిలో నష్టం కలిగించడానికి రహస్యంగా కుట్రలు చేస్తున్నారు, గమనించండి. వారిని గమనిస్తూ మీ వ్యాపారం పట్ల మీరు శ్రద్ధ వహించండి. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది. మతపరమైన సంగీతంపై ఆసక్తి చూపుతారు. మీ తండ్రి గారి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. మీ స్నేహితుని సహాయంతో మీకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ మనసులో నిరుత్సాహం, అసంతృప్తి ఉంటాయి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు అన్ని విషయాలలోనూ అనుకూలత లభిస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో అధికారులతో వివాదాలు వచ్చే అవకాశాలున్నాయి. మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా పెద్ద పెట్టుబడి, పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదంటే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్త. మీ తల్లిగారి నుంచి మీకు కొంత డబ్బు అందుతుంది. మీరు డబ్బుని, సమయాన్ని వృధా చెయ్యకండి. రాబోయే వివాహ సన్నాహాల్లో మీరు చాలా బిజీగా ఉండవచ్చు.
మీరు కోరుకున్న స్త్రీ మీరు ఖర్చు పెట్టే డబ్బుల కోసం, మీరిచ్చే గిఫ్టుల కోసం మీ కాళ్ళ కాడికే వస్తుంది. కానీ మీ దగ్గర ఎప్పుడైతే డబ్బులు లేవో అప్పుడే మిమ్మల్ని దూరం పెట్టడం స్టార్ట్ అవుతుంది. అది మీరు తట్టుకోలేరు. అందుకే ఇలాంటి ప్రేమల కోసం మీ సమయాన్ని, డబ్బుని వృధా చేసుకోకండి. కష్టపడి చదువుకొని ఫ్యూచర్ లో సెటిల్ అయితే మంచి గుణగణాలున్న అమ్మాయిని చూసుకొని మీ జీవిత భాగస్వామిగా తెచ్చుకోండి. అలాగైతే మీకు అనవసరమైన టెన్షన్స్ ఉండవు. ఆడదాని చేతిలో మోసపోయాము అన్న బాధ ఉండదు. ముందు మీరు బాగా చదువుకుని మీ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వెయ్యండి. సంబంధాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండడం మీకు అన్ని విధాలా మంచిది.
ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు.
ఈ రాశి వారి పరిహారంలో మీ సింహద్వారం ముందు ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొని దానికి పసుపు రాసి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి గుమ్మానికి ఎదురుగా కట్టండి. ఇలా చెయ్యడం వల్ల మీ వాస్తులో ఏమైనా దోషాలున్నా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి పోయి మీకు అన్ని విధాల శుభ ఫలితాలే కలుగుతాయి. మీ ఇష్ట దైవాన్ని మనసులో ఎప్పుడూ జపిస్తూ ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.